Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఏడవ వచనం. ఎప్పుడు మీకు ఏది ఇష్టమో అడిగితే ఇస్తానంటున్నాడు దేవుడు అంటే, దీన్ని కొంచెం ముందు చూస్తే, నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల అప్పుడు మీకు ఏది ఇష్టం అడగండి ఇస్తానంటున్నాడు దేవుడు. దేవుని ఉద్దేశం మనకి ఇష్టమైనది ఇవ్వాలన్నదే ఆయన యొక్క ఉద్దేశం. కానీ ఆయన యందు మనం నిలిచి ఉండాలి, మన యందు ఆయన మాటలు నిలిచి ఉండాలి, ఆయన చిత్తాన్ని నెరవేర్చే వారంగా ఉండాలి, ఆయనకి ఇష్టమైన ప్రజలుగా జీవించే వారమై ఉండాలి. ఇవన్నీ చేసినప్పుడు దేవుని యొక్క ఫలితాలను మనం మన జీవితంలో చూడగలుగుతాం. కాబట్టి నిలిచి అడగాలంటండి. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం విన్న వారి జీవితాల్లో అద్భుతం చేసావు, ఆశ్చర్యం చేసావు. వారిని యందు నిలిచి వారికి ఏది ఇష్టం అడిగి పొందుకున్నటకు వారిని ప్రేరేపించినందుకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.